ఎన్డీఏ ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లుకు వ్యతిరేకంగా గుంటూరు సిపిఐ ఆఫీసులో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ అధ్యక్షతన నిర్వహించారు.
కాశ్మీర్ని పాలించడం కాదు, తన సొంత సోదరులని చెప్పొచ్చు, సొంత బిడ్డలని చెప్పు, లంబాడి ఎర్రాని ఇలాంటి వాళ్ళు కట్టబెట్టేందుకు మాత్రమే ఆధిపత్యం చేసినటువంటి సంవత్సరం. అలాగే మణిపూర్లో జరిగిన సంఘటన దారుణమైన సంఘటన. ఇందాక అజయ్ కుమార్ చెప్పినట్టు అక్కడ పరిచయాలు దోచుకోవడానికి అక్కడ ఉన్న హిందూ వర్గాల మీద చిచ్చు పెట్టి వాళ్ళు తన్నుకొని ఆ కొండ దిగి వచ్చేస్తే ఆ కొండలు మొత్తం ధారావాతం చేయాలనే ఉద్దేశంతో చేసినటువంటి పని. అలా చేయకుండా ఉంటే వాళ్ళు ఈ రోజు కూడా ఆ అత్యాచారం జరిగినా కానీ మన ప్రధానమంత్రి ఏ, ఏ రోజు అక్కడికి వెళ్ళి విచారించింది లేదు. అయ్యా, మీరు పవన్ కళ్యాణ్ గారి కొడుకు చిన్న గాయమైతే బాధపడ్డారే, అక్కడ ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగించి చంపేసినా కానీ ఒక్క మారు ఒక్క పల్లెత్తి మాట ఎత్తి చెప్ప మాట్లాడలేదు. మణిపూర్లో పం-, మణిపూర్ని మీ ఈయన్ని పంపించి అక్కడ ఏం జరిగిందని కూడా విచారించలేకపోవడం చాలా దారుణం. ఇటువంటి ఒక దారుణం మనం ఎదుర్కోవడం మా దరిద్రంగా భావిస్తున్నాం, మా దురదృష్టంగా భావిస్తున్నాం. ముస్లింలు మాకొద్దు, అంటే హిందువులు మాకు కావాలా అని తన నినాదంతో పట్టుకుని వేదినపై వక్ఫ్ బోర్డు చట్టంలో చాలా ముఖ్యమైన చట్టాలు రెండు మూడు రకాలు, రెండు మూడు చట్టాలు నిర్మాణం విధానంలో పెట్టారు. ముఖ్యంగా వక్ఫ్ బోర్డ్ ఏది కమిటీ ఉంటుందో ఆ కమిటీలో స్టేట్ సెంట్రల్ సెంట్రల్ కమిటీలో నలుగురు దాకా ఇతరులు ఉండొచ్చు అని చెప్పి కూడా చట్టబద్ధం చేశారు. ఆ బిల్ పాస్ చేశారు.
కార్యక్రమాల్లో ఒక రెండు విడతలు ఇప్పటికీ అయిపోయింది. కానీ నరేంద్ర మోడీ ఎన్డీఏ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ తాము చేసిన చట్టాన్ని ఎవరు అమలు జరపడానికి సిద్ధంగా ఉండరో లేదా తమ చట్ట ప్రతిపాదనని ఎవరైతే ఆమోదించరో వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలకు కూడా పూనుకోబోతుందనేది ఇండైరెక్ట్గా తెలియజేశారు. అది వాళ్ళ నైజం. అయితే ఇవాళ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దేశంలో పరిస్థితులన్నీ కూడా అతలాకుతలం అయిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ, మరో కొంతమంది లేదా నోట పెట్టుబడిదారుల కోసం, గుజరాత్ కార్పొరేట్ శక్తుల కోసం దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. అందులో భాగమే మణిపూర్లో జరిగిన దారుణ మారణ కాండ, వాళ్ళిద్దరి మధ్య మతాల పేరుతో చిచ్చు పెట్టి అక్కడ చేసిన నరమేధం, ఆ కొండ మీద ఉన్న వాళ్ళందరినీ కిందకి వెళ్ళగొట్టే ఆ పైన ఉన్నటువంటి ఖనిజాన్ని, భూగర్భాన్ని, ఆ కొండల్లో ఉన్నటువంటి ఖనిజాన్ని మొత్తాన్ని కూడా దోచుకోవడానికి అక్కడ చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా కొంతకాలంగా ఛత్తీస్గఢ్లో కగార్ పేరుతోటి ఆపరేషన్ కగార్ అని పెట్టి ఆ కొండలన్నీ జల్లెడ చేయించగలిగితే మొత్తం ముస్లిం సమాజానికి లాభం. క్రైస్తవ చట్టాన్ని కదిలించడానికి కూడా ధైర్యం చేయరు. దీంట్లో దెబ్బతిన్నారు. హిందూ చట్టాలను కూడా కదిలించడానికి సిద్ధపడరు. అందుకనే మనం గుంటూరు జిల్లాలో రాజుకున్నటువంటి మంటలు దేశవ్యాప్తంగా ఇవి ఎగసిపడాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాల్ని ఆయా నియోజకవర్గాల్లో ప్రతిపక్ష పార్టీలు, వామపక్ష పార్టీలు, ముస్లిం మైనార్టీ సోదరుల సంఘాలు అందరూ కలిసి జిల్లాలో ఉన్నటువంటి ఆరు నియోజకవర్గాలుగా మన దగ్గర ఉండేది ఏడుకి ఆరు ఉన్నాయి. ఆరు చోట్ల భారీ ఎత్తున నిరసన తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి పూనుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఎన్డీఏ భాగస్వాములు బిక్కు బిక్కుమంటా ఉన్నారు. ఎందుక పని మీ అటువంటి వచ్చినప్పుడు నీ జాతికి సవరణ దుర్మార్గంగా జరిగినప్పుడు ఏ సమాజం అయితే నిన్ను గెలుపుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తారు.